Hyderabad నుండి యూఎస్ఏ, యూకే, కెనడా ఏ దేశానికైనా fastest international courier service Avakai dot com. Free pickup, free packing. తెలంగాణలో రైతులకు అనేక పథకాలు అమలు చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికే రుణమాఫీ, రైతు భరోసా పథకం కింద అర్హులైన రైతుల ఖాతాల్లో నగదు జమ చేసింది. తాజాగా రైతుల విషయంలో మరో కీలక నిర్ణయం తీసుకుంది రేవంత్ సర్కార్. ఇంతకీ ఏంటా నిర్ణయం, రైతులకు ఎలాంటి ఉపయోగాలుంటాయో ఇప్పుడు చూద్దాం. తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ప్రతి జిల్లాలో రైతు విజ్ఞాన కేంద్రం ఆర్వీకే స్థాపించాలని నిర్ణయించింది. ఈ కేంద్రాల ద్వారా రైతులకు వాతావరణ మార్పులపై అవగాహన కల్పించడం, పంటల మార్పిడి ఆవశ్యకతను వివరించటం, నేరుగా వరి విత్తనం వేయటం, పత్తిలో కలుపు మొక్కల నివారణ వంటి వాటిని ప్రోత్సహించాలని ప్రభుత్వం భావిస్తోంది. అదేవిధంగా డ్రోన్లు, యంత్రాల వినియోగం, కృత్రిమ మేధ, రోబోటిక్స్ వంటి ఆధునిక సాంకేతిక సేవలను అందించాలని ప్రభుత్వం యోచిస్తోంది. వీటన్నింటి అమలుకు ప్రత్యేకంగా రైతు విజ్ఞాన కేంద్రాల ఏర్పాటుపై అధికారులు ఫోకస్ పెట్టారు. దీనిపై ప్రతిపాదనలు రూపొందించాలని అగ్రి వర్సిటీని ప్రభుత్వం ఆదేశించింది. రాష్ట్ర వ్యాప్తంగా తొమ్మిది ఏరువాక కేంద్రాలు, ఎనిమిది కృషి విజ్ఞాన కేంద్రాలు పనిచేస్తున్నాయి. అయితే ప్రస్తుతం ఉన్న పదిహేడు ఏరువాక కేవీకేలను ఆర్వీకేలుగా మారుస్తారు. మరో పదిహేను జిల్లాల్లో కొత్త ఆర్వీకేలను ఏర్పాటు చేస్తారు. అప్పుడు ముప్పై రెండు జిల్లాల్లో విజ్ఞాన కేంద్రాలు అందుబాటులోకి వస్తాయి. ప్రతి కేంద్రంలో ఆరుగురు చొప్పున శాస్త్రవేత్తలను నియమిస్తారు. ఇతర సహాయ సిబ్బంది ఉంటారు. వాటిలో ప్రయోగశాలలు ఏర్పాటు చేస్తారు. వాటికి అనుబంధంగా విత్తన సాగు క్షేత్రాలుంటాయి. వాటిలో డ్రోన్లు, యంత్రాలపై శిక్షణిస్తారు. నిత్యం పరిశోధనలు, ప్రయోగాలకు, రైతు శిక్షణ కార్యక్రమాలకు అవకాశం కల్పిస్తారు. తద్వారా రైతులు సాగు చేసిన పంటలు అధిక దిగుబడులొచ్చేలా, ఫలితంగా వ్యవసాయం లాభసాటిగా మార్చేందుకు ప్రభుత్వం చర్యలు చేపడుతోంది. అంకుర స్థలాలకు సైతం స్థలాలను కేటాయిస్తారు. మొత్తంగా తెలంగాణలోని రైతులకు పంటల సాగు ప్రక్రియలో ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని అందుబాటులోకి తెచ్చేందుకు ప్రయోగాలు, పరిశోధనల ఫలితాలను నేరుగా రైతులకు చేరవేయాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ఈ కీలక నిర్ణయం తీసుకుంది. ఈ లక్ష్యంతో ప్రతి జిల్లాలో ఒక రైతు విజ్ఞాన కేంద్రం ఏర్పాటుకు ప్రణాళిక రూపొందించింది. ఇందుకు ఆచార్య జయశంకర్ తెలంగాణ వ్యవసాయ విశ్వవిద్యాలయం ఇప్పటికే ఆర్వీకే కేంద్రాలపై ప్రతిపాదనల రూపకల్పనలో నిమగ్నమైంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే one eight double zero five double nine six nine six nine toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.